ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రేపే ఫాల్గుణ మంగళవారం. చాలా పవర్ఫుల్ మందార ఆకులతో సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలలోపు ఇలా చేస్తే చాలు, ఇల్లు భూములు మీరు కొంటూనే ఉంటారు. ఇక మీకు తిరుగు అనేదే ఉండదు. అయితే ఆర్థిక పురోగతి సాధించటానికి అలాగే ఇల్లు కాని భూములు కాని కొనుగోలు చేయాలి అనుకునేవారు ఫాల్గుణ మంగళవారం రోజు సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలలోపు మందార ఆకులతో చేయవలసినటువంటి ఆ పరిహారం ఏంటి, ఎందుకు ఈ పరిహారానికి అంతటి విశిష్టత అనేది ఉంది, అలాగే ముఖ్యంగా ఫాల్గుణ మంగళవారానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఫాల్గుణ మాసం అనేది విష్ణు భగవానుడికి ప్రీతికరమని భాగవతం చెబుతోంది. ఫాల్గుణ శుద్ధ పాడ్యమి నుండి పన్నెండు రోజుల పాటు పయోవ్రతం ఆచరించి శ్రీ మహావిష్ణువుకు క్షీరాన్నం నివేదిస్తే, అంటే పరమాన్నం నివేదిస్తే అభీష్ట సిద్ధి కలుగుతుంది. మీరు అనుకున్న కోరికలు తీరతాయి. పురాణాల్లో దితి అదితిలలో అదితి ఫాల్గుణ మాసంలో ఈ పయోవ్రతం ఆచరించి వామనుణ్ణి పుత్రుడిగా పొందినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ మాసం విష్ణు భగవానుడికి ప్రీతికరమైన మాసం. శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన ఈ మాసంలో గోదానం, వస్త్రదానం, పేదలకు అన్నదానం లాంటివి చేయటం చాలా మంచిది. దీనివల్ల గోవిందుడికి ప్రీతి కలుగుతుందని శాస్త్రవచనం. ఫాల్గుణ బహుళ పాడ్యమి రోజున రావణుడితో యుద్ధం కోసం శ్రీరాముడు లంకకు బయలుదేరాడని రామాయణం చెబుతోంది. ఫాల్గుణ బహుళ ఏకాదశి నాడు రావణుడి కుమారుడు ఇంద్రజిత్తు లక్ష్మణుడి మధ్య సమరం ప్రారంభమైనట్లు పేర్కొంది. హరిహర సుతుడైన అయ్యప్పస్వామి పాలకడలి నుండి లక్ష్మీదేవి ఈ మాసంలోనే జన్మించినట్లు పురాణాలు చెబుతున్నాయి. అర్జునుడి జన్మ నక్షత్రంలో ఫాల్గుని అనే పేరు ఉండటం ఫాల్గుణ మాసం విశేషాన్ని వెల్లడిస్తుంది. మహాభారతంలో ఫాల్గుణ బహుళ అష్టమి నాడు ధర్మరాజు, శుద్ధ త్రయోదశి రోజు భీముడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు జన్మించారని పురాణాలు చెబుతున్నాయి. ఈ మాసంలో గోవింద వ్రతాలు విరివిగా చేయాలి. విష్ణు పూజకు ప్రాధాన్యతను ఇవ్వాలి. ఫాల్గుణ మాసంలో శుద్ధ తదియ చవితి నాడు దుండి గణపతిని పూజిస్తారు. ఫాల్గుణ శుద్ధ ద్వాదశి నాడు పయోవ్రతాన్ని చేసి వామనుణ్ణి పూజిస్తారు. ఫాల్గుణంలో వచ్చిన ఉత్తర నక్షత్రం రోజును ఫాల్గుణోత్తరిగా భావించి లక్ష్మీదేవిని పూజిస్తారు. ఫాల్గుణ ఏకాదశి రోజు ఉసిరి చెట్టును పూజించటం అత్యంత ప్రాధాన్యతగా భావిస్తారు. దీనివల్ల ఆయురారోగ్యాలు కలుగుతాయని విశ్వాసం. ఈ ఏకాదశిని అమృత ఏకాదశిగా పరిగణిస్తారు. ఫాల్గుణ మాసంలో అతి ముఖ్యమైందిగా ఫాల్గుణ పౌర్ణమి. దీన్ని హోళికా పౌర్ణమి, మదన పౌర్ణమి, వసంతోత్సవంగా వ్యవహరిస్తారు. ఉత్తర దక్షిణ భారతాల్లో దీన్ని చాలా విశేషంగా జరుపుకుంటారు. దీన్ని వసంతోత్సవంలో భాగంగా పరిగణిస్తారు. హోలీ పౌర్ణమి రోజున శివుడితో పాటు మన్మథుడు, కృష్ణుడు, లక్ష్మీదేవిని కూడా పూజిస్తారు. ఈ మాసంలో హోలీ పండగ, దుండి వినాయకుడి పూజ, వామన లక్ష్మీ నరసింహస్వామి పూజ, లక్ష్మీదేవి పూజ చేయటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఇంతటి విశిష్టత ఈ ఫాల్గుణ మాసానికి ఉంటుంది. అయితే రేపు ఫాల్గుణ మంగళవారం ఎంతో విశిష్టతను కలిగి ఉన్నటువంటి ఈ రోజున మందార ఆకులతో సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలలోపు ఇలా చేస్తే కనుక ఇల్లు, భూములు మీరు కొంటూనే ఉంటారు. ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తారు. ముఖ్యంగా సొంత ఇంటి కల అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. అంటే సొంత ఇల్లు నిర్మించుకోవాలని, అలాగే భూములపై పెట్టుబడి పెట్టాలని, ఆర్థికంగా పురోగతి సాధించాలని ప్రతి ఒక్కరూ డబ్బులు పొదుపు చేసుకుని వాటిపై ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు ఇది కొంతమందికి కలిసి వస్తే మరికొంతమందికి కలిసి రాదు. అంటే ఏదైనా గృహాన్ని కొనుగోలు చేయటానికి వారి బడ్జెట్లో గృహం దొరకకపోవటం, ఒకవేళ కొనుగోలు చేసినా కానీ గృహంలోకి వెళ్లిన తర్వాత కలిసి రాకపోవటం, అలాగే భూములు కొనుగోలు చేద్దామనుకున్నా కానీ వారి యొక్క బడ్జెట్లో భూములు దొరకకపోవటం, ఒకవేళ కొనుగోలు చేసినా కానీ వాటిని అమ్మే పరిస్థితి వచ్చినప్పుడు అనుకున్న ధర రాకపోవటం, ఇటువంటి అనేక రకాల సమస్యలు చాలా మందిని వేధిస్తూ ఉంటాయి. అయితే మీరు కనుక ఇల్లు కానీ భూములు కానీ కొనుగోలు చేయాలి అనుకుంటే, అలాగే మీరు కొనుగోలు చేసిన వాటిల్లో మీరు అమ్మేటప్పుడు మంచి ధర రావాలి అనుకుంటే కనుక ఈ చిన్న పరిహారం చేయండి. ఈ యొక్క పరిహారం అనేది చాలా పురాతనమైన పరిహారం అండి. ఖచ్చితంగా ఈ పరిహారం చేయటం వల్ల మీరు శుభ ఫలితాలైతే పొందుకుంటారు. ఫాల్గుణ మంగళవారం అనేది చాలా ప్రత్యేకించబడిన రోజు కాబట్టి మీరు మందార ఆకులతో సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలలోపు ఈ చిన్న పరిహారం చేశారంటే కనుక ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. మందార పుష్పాలు అనేవి పూజల కోసం ప్రత్యేకించబడినవి. ముఖ్యంగా పూజల సమయంలో ఎర్ర మందార పుష్పాలను చాలా ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వారికి, డబ్బులు చేతిలో మిగలక బాధపడుతున్న వారికి శాస్త్రాల్లో ఈ యొక్క మందార పుష్పం గురించి అనేక రకాల పరిహారాలు సూచించడం జరిగింది. మందార చెట్టు వల్ల కూడా ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ మందారపు ఆకులు జుట్టు సమస్యలకి ఎంతో బాగా ఉపయోగపడతాయి. సాధారణంగా అమ్మవారి పూజలో ఎర్రని పూలను ఉపయోగిస్తారు. ముఖ్యంగా కాళీమాత ఆరాధనలో ఎర్రని పూలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. కాళికాదేవికి ఎర్రని మందారాలు చాలా ఇష్టం. ఈ పుష్పం లేకుండా అమ్మవారి పూజ అసంపూర్ణం. హనుమంతుడి పూజలో కూడా మందార పువ్వును ఉపయోగిస్తారు. వాస్తు ప్రకారం కూడా ఇంట్లో మందార చెట్టు ఉండటం శుభకరం. మందార పూల మొక్క ఇంట్లో ఉండటం లక్ష్మీప్రదం కూడా. ఈ మొక్క వల్ల ఇంట్లో ఆర్థిక సంక్షోభాలు రావు. ఇంట్లో మందార మొక్క ఉంటే జాతకంలో సూర్యుడి స్థితి బలోపేతమై ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం దొరుకుతుంది. జన్మ జాతకంలో కుజదోషం ఉంటే కూడా మందారంతో పరిహారాలు చేసుకోవచ్చు. జాతక చక్రంలో కుజుడు బలహీనంగా ఉన్నవారికి కుజదోషం ఏర్పడుతుంది. ఇలాంటి వారికి వివాహంలో జాప్యం లేదా వైవాహిక సంబంధాల్లో సమస్యలు వస్తాయి. మీరు ఇంట్లో మందార మొక్కను తప్పకుండా పెంచుకోవాలి. మందార మొక్క పెంచుకుంటే కుజుడు శాంతిస్తాడు, సమస్యల తీవ్రత తగ్గుతుంది. మందార మొక్క ఉన్న ఇంట్లో ప్రతికూల శక్తి ప్రవేశించలేదు. ఇంతటి విశిష్టత ఈ ఎరుపు మందార పుష్పానికి ఉంటుంది. కాబట్టి మీరు మందార పుష్పాన్ని పూజలో ఉపయోగిస్తే అనేక రకాల శుభ ఫలితాలు పొందుకుంటారు. ముఖ్యంగా ఇక పరిహారం విషయానికి వస్తే రేపు ఫాల్గుణ మంగళవారం రోజు మీరు ఖచ్చితంగా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని తలస్నానం చేయండి. పూజా మందిరాన్ని కూడా శుభ్రం చేసుకోండి. సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల లోపు ఏ సమయంలో అయినా ఈ పరిహారం చేసుకోవచ్చండి. మీరు దీనికోసం చేయాల్సింది ఏమిటి అంటే కనుక మీ ఇంట్లో ఉన్న మందార చెట్టు కావచ్చు, లేకపోతే మీ ఇంట్లో లేకపోతే ఎక్కడి నుండైనా సరే మందార చెట్టు యొక్క ఆకును తెచ్చుకోండి. ఆ యొక్క ఆకు సైజ్ అనేది పెద్దగా ఉండే విధంగా చూసుకోండి. ఈ విధంగా తెచ్చుకున్న ఆకును శుభ్రంగా కడిగి దాన్ని తుడిచేయండి. అంటే తడి అనేది లేకుండా దాన్ని తుడిచిన తర్వాత మీ ఇంట్లోని పూజా మందిరంలో మీరు ఈ యొక్క ఆకును పెట్టి మీరు పూజ చేసిన తర్వాత దాంట్లో కొన్ని గోధుమలు వేయండి. అలాగే కొంచెం బెల్లం, అంటే ఆ యొక్క ఆకు సైజుని బట్టి మీరు గుప్పెడు కంటే కొంచెం తక్కువ గోధుమలు అలాగే బెల్లం పెట్టి మీరు అలాగే మీ యొక్క ఇష్ట దైవాన్ని పూజించండి. ముఖ్యంగా విష్ణుమూర్తికి కూడా ఈ యొక్క మందార పుష్పం అంటే చాలా ఇష్టం. అలాగే మందార ఆకు పరిహారం చేయటం వల్ల విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అలాగే ఫాల్గుణ మాసంలో కూడా విష్ణుమూర్తికి ప్రత్యేకించి ఆరాధించడం జరుగుతుంది. కాబట్టి విష్ణుమూర్తికి మీరు మీ యొక్క సంకల్పం చెప్పుకోండి. లక్ష్మీదేవికి కూడా మీరు పూజ చేయండి. ధూప దీప నైవేద్యాలతో మీరు పూజ చేయండి. అలాగే మందార పుష్పాలను కూడా మీ యొక్క ఇష్ట దైవాల ఫోటోల ముందు పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత ఈ విధంగా మందార ఆకుతో మీరు గోధుమలు బెల్లం వేసి మనస్సులోని సంకల్పం చెప్పుకోండి. భూములు కొనుగోలు చేయాలని, లేకపోతే మీకు ఏ విషయంలో కలిసి రావటం లేదు, ఇల్లు కొనుగోలు చేశారా, బడ్జెట్ ప్రకారంగా ఇల్లు దొరకటం లేదా, ఇంట్లోకి వచ్చిన తర్వాత సమస్యలు వస్తున్నాయా, అమ్ముదామంటే మీకు సరైన ధర రావటం లేదా, ఇటువంటి భూములు కానీ స్థలాలకు సంబంధించినటువంటి ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ఆ సమస్యలన్నీ తొలగిపోవాలని మీరు మీ యొక్క మనసులోని సంకల్పం చెప్పుకుని ధూపదీప నైవేద్యాలతో పూజ చేసి ఆ పూజ అనంతరం ఆ యొక్క ఆకును అదే విధంగా వదిలేసి తర్వాత రోజు మీరు స్నానం చేసిన తర్వాత ఆ యొక్క ఆకును తీసుకుని వెళ్లి ఆవుకు తినిపించండి. ఈ విధంగా కనుక మీరు చేస్తే ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. ఒకవేళ ఈ పరిహారాన్ని మీకు వీలైతే గుళ్ళో కూడా చేసుకోవచ్చండి. గుడి ఆవరణలో ఏ గుళ్ళో అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు గుళ్ళో చేస్తే కనుక ఆ యొక్క మందార ఆకును అదే విధంగా వదిలేసిరండి. ఇంట్లో చేస్తే మాత్రం ఆవుకు తినిపించడానికి ప్రయత్నం చేయండి. ఎవరైనా ఆవులు ఉన్న వారికి ఇచ్చి వారికి ఆవుకి తినిపించమని చెప్పండి. ఈ విధంగా మందార ఆకుతో కనుక రేపు ఫాల్గుణ మంగళవారం రోజు సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలలోపు ఇలా చేస్తే కనుక ఇల్లు కొనుగోలు చేస్తారు, భూములు కొనుగోలు చేస్తారు. అమ్మాలనుకుంటే ధరలు అధికంగా వస్తాయి. మీరు కొనుగోలు చేయాలనుకుంటే మీ బడ్జెట్ ప్రకారంగా మీకు ఇల్లు కానీ భూములు కానీ దొరుకుతాయి. అలాగే కబ్జాకి గురైనటువంటి మీ యొక్క ప్రాపర్టీస్ ని కూడా మీరు విడిపించుకోగలుగుతారు. అలాగే వంశపారంపర్యంగా దక్కాల్సినటువంటి ప్రాపర్టీస్ ని కూడా మీరు దక్కించుకోగలుగుతారు. ఈ విధంగా ఆర్థిక సమస్యలతో కానీ ఇల్లు భూములు కొనుగోలు చేయాలని కానీ కొనుగోలు చేసిన వాటిల్లో ఎటువైనా సమస్యలు ఉన్నా కానీ ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా మీ యొక్క సంకల్పం నెరవేరుతుంది. ఖచ్చితంగా మీరు అనుకున్న ఫలితాలనైతే పొందుకోగలుగుతారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.